Hi అండి, నమస్తే, welcome to the kitchen. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ టొమాటో పులావ్ని రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. మార్కెట్లో విపరీతంగా టమాటాలు అనేవి వచ్చేస్తున్నాయి కదా. టమాటాలో rich in vitamin C and antioxidants పుష్కలంగా ఉంటాయన్నమాట. ప్రకృతి మనకి ఇచ్చే సీజనల్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలాంటివి మనం ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది. ఇలా టమాటా పులావ్ని ఇంటిల్లపాది చేసి పెట్టండి, ఫుల్గా హ్యాపీగా కడుపు నిండా తినేస్తారు. మనకు కూడా చాలా వరకు టైం సేవ్ అవుతుంది అండ్ ప్యూర్ టమాటా ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా, పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలన్నా లంచ్ బాక్స్ రెసిపీగా చాలా క్విక్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని అందులోకి బాస్మతి రైస్ కానీ లేదా నార్మల్గా రెగ్యులర్ రైస్ కానీ ఒక గ్లాస్ దాకా తీసుకోండి. బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా 2 సార్లు కడిగేసి మళ్ళీ నీళ్ళు పోసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టండి. ఈలోపు ఇంకో గిన్నె తీసుకోండి. అందులోకి నీళ్ళు పోసి పావు కేజీ అంటే 4 లేదా 5 టమోటాలని నీళ్ళల్లో వేసుకోండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుని టమాటాలు పైనున్న తొక్క ఊడి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించండి. చూడండి, ఈ విధంగా టమాటాలు పైనుండే తోలు సపరేట్ అవుతూ ఉండాలన్నమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెను పక్కన పెట్టుకుని కాస్త చల్లారనివ్వండి, లేదా ఈ నీళ్లు వంపేసి మళ్ళీ కొద్దిగా చల్లటి నీళ్ళు వేసుకుని ఈ టమాటాలు పైనున్న తొక్క మొత్తం తీసేసి టమాటాలు గుజ్జు కోసం మిక్సీ జార్లో టమాటాలని వేసుకోండి. మెత్తటి ప్యూరీ లాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. 1 టీ స్పూన్ దాకా నెయ్యి వేయండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. అలాగే హోల్ గరం మసాలా వేసుకోవాలి. 1 ఇంచి దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, ఒక అనాస పువ్వు, 2 బిర్యానీ ఆకులు వేసుకోండి. 2 స్పూన్ల దాకా జీడిపప్పు పలుకుల్ని వేసేసేయండి. దోరగా లో ఫ్లేమ్లో కొంచెం వేయించండి. ఇవి వేగాక 4 పచ్చిమిర్చి ఇలా చీల్చి వేసుకోండి. ఒక కప్పు దాకా ఉల్లిపాయలని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసేసి ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి.
ఆ తర్వాత ఇందులోనే మీడియం సైజ్ టమాటాని ఇలా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మనం ఉడికించుకుని పేస్ట్ చేసుకున్న టమాటో ప్యూరీని మొత్తం ఇందులో వేసేసేయండి. ఒకసారి అంతా కలిపేసుకుని ఈ టమాటా ముక్కల్ని కొద్దిగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకోండి. టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసి మొత్తం ఒకసారి అంతా కలిసేలాగా కలిపేసుకోండి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి బాగా కలుపుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయండి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోని వాటర్ వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తోనే 1.5 గ్లాస్ దాకా వాటర్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని టేస్ట్ చూసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కొంచెం బాయిల్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇలా ఎసరు మరుగుతున్నప్పుడు ఇందులో మనం నానబెట్టిన బాస్మతి రైస్ని నీళ్లు లేకుండా వాష్ చేసుకుని రైస్ మాత్రమే వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. ఇలా రైస్ కాస్త ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇలా రైస్ పర్ఫెక్ట్గా ఉడికిపోయి నీళ్ళు ఎగిరిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి మూత అలానే ఉంచి ఒక 5-10 నిమిషాల పాటు అలా పక్కన వదిలేయండి. ఆ తర్వాత మూత తీసుకుని సర్వ్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఇల్లంతా గుమాయించి మంచి టమాటా పులావ్ని ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టమాటో పులావ్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.